Telangana super game changer regional ring road పైన కీలక అప్డేట్లో భాగంగా రెండు భాగాలుగా నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టులో ఉత్తర భాగాన్ని కేంద్రమే నిర్మిస్తుండగా తాజాగా దక్షిణ భాగం పనులు చేయడానికి కూడా కేంద్రం ముందుకొచ్చినట్లు తెలిసింది. త్వరలోనే దీనిపై నిర్ణయం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణలోని పలు జిల్లాలను మరింత వేగవంతంగా అభివృద్ధి చేయడానికి రీజనల్ రింగ్ రోడ్డును ప్రాజెక్టును చేపట్టిన సంగతి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం హైదరాబాద్ నగరం చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు ఉండగా దీనికి నలభై కిలోమీటర్ల దూరం నుంచి ఈ ప్రతిపాదిత Rrr ప్రాజెక్టును నిర్మించ తలపెట్టారు. తెలంగాణ రాష్ట్రానికి ఇది సూపర్ గేమ్ చేంజర్ అని, సగం రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వ పెద్దలు అంటున్నారు. ఉత్తర, దక్షిణ రెండు భాగాలుగా ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తుండగా ఇప్పటికే ఉత్తర భాగానికి కేంద్రం నుంచి జాతీయ రహదారి హోదా కూడా లభించింది. దాదాపు భూసేకరణ కూడా పూర్తయింది. కాగా దక్షిణ భాగంపై కీలక అప్డేట్ వచ్చింది. త్వరలోనే సౌత్ పార్ట్ పనులు కూడా చేపట్టనున్నారు. కేంద్రమే ఈ పనులు చేపట్టే అవకాశాలున్నాయని అధికారులు చెబుతున్నారు. RRR లో ఉత్తర భాగం పనులు కేంద్రం, దక్షిణ భాగం పనులు రాష్ట్రం చేపడుతుందని గత ప్రతిపాదనలు వచ్చాయి. అయితే మూడు రోజుల క్రితం ఢిల్లీ పర్యటనకు వెళ్లిన cm revanth reddy కేంద్ర మంత్రి nitin gadkariతో సమావేశమై Rrr ఉత్తర భాగానికి సంబంధించి సాంకేతిక, ఆర్థికపరమైన అనుమతులు వెంటనే ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో దక్షిణ భాగం పనులు కూడా కేంద్రమే చేపట్టాలన్న చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. గతంలోనే Rrr ఉత్తర భాగానికి జాతీయ నెంబర్ కేటాయించగా ఇప్పుడు రెండు భాగాలుగా కేంద్రమే పూర్తి చేసి ఇదే నెంబర్ మీద కొనసాగించాలని కేంద్ర మంత్రిని cm revanth reddy కోరినట్లు సమాచారం. ఈ మేరకు రెండు భాగాలుగా కలిపి మొత్తం మూడు వందల యాభై ఒక్క కిలోమీటర్లకు సంబంధించి భూసేకరణ పూర్తి చేసి ఆ వివరాలను కేంద్రానికి సమర్పిస్తే పనులు వేగవంతంపై ముందుకు వెళ్లవచ్చని గడ్కరీ సూచించినట్లు తెలుస్తుంది. దక్షిణ భాగం పొడవు మొత్తం నూట తొంభై కిలోమీటర్లు కాగా డిపిఆర్ తయారీకి గత నెల కన్సల్టెన్సీ సంస్థ కోసం తెలంగాణ ప్రభుత్వం టెండర్లకు పిలిచింది. ఈ భాగం పనులు పద్నాలుగు వేల కోట్లకు ఖర్చయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. ఉత్తర భాగం నూట అరవై ఒకటి పాయింట్ యాభై తొమ్మిది కిలోమీటర్ల మేర పనులు తొంభై శాతానికి పైగా భూసేకరణ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి వివరాలను వెల్లడించింది. ఈ భాగంలో మొత్తం పంతొమ్మిది వందల నలభై హెక్టార్ల భూమి అవసరం కాగా తొంభై నాలుగు హెక్టార్లు కోర్టు కేసుల్లో ఉండగా మిగతా భూములపై కేంద్రానికి వివరాలు వెల్లడించింది. ఇటీవలే డెబ్బై రెండు పాయింట్ ముప్పై ఐదు హెక్టార్ల అటవీ భూములకు కేంద్ర అటవీ పర్యాటక శాఖ నుంచి పర్మిషన్లు వచ్చాయి. సాంకేతిక అనుమతులు వస్తే ఎన్హెచ్ఏఐ టెండర్లు పిలవడానికి మార్గం సుగమం అవుతుందని అధికారులు చెబుతున్నారు. దక్షిణ భాగంపై ఓ అభిప్రాయానికి వచ్చిన తర్వాత భూసేకరణ ఉందని, ఆ తర్వాత ఎక్కడా తగ్గకుండా పనులు చేపడుతున్నట్లు అధికారులు తెలుపుతున్నారు.